자나, 아, 그래, 응, 자, 아니, 그쪽 문제라, 응, 오케티레 radically u ran. নাননানেরল ছারধবা. এপা কমঢ নানা. নারসিট మంచి లక్షణాలు లేదా అమ్మాయి ఎమ్మంటే అంటే మంచి అలాంటి లక్షణాలు తరఫునక్కడే ప్రకారని ఇక్కడ సమాన సార్ మా ఊళ్ళో ఏ స్థాయిలో ఉంటానంటే నేను కావాలంటే నేను కూడా మా ఫ్యామిలీ ఆయన మనిషి కాబట్టి

సంక్షేమ కార్యక్రమం నేను చేయడానికి ప్రయత్నిస్తాను అతి పదవి రోడ్లు ఏ ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం అయినా కానీ మీరు మా దృష్టిని తీసుకుని వస్తే నేను ఖచ్చితంగా చేస్తానని ఏదైతే హండ్రెడ్ పర్సెంట్ చేసి పెట్టాలని సందర్భంగా తెలియజేస్తాను నా గురించి నేను ప్రత్యేకంగా